Hi, hello, welcome to 99 TV news. నేను సందీప్. అందరికి శుభోదయం ప్రజలారా. మనం ఈరోజు ఒక ముఖ్యమైన వార్త ఒకటి మనం ఉందండి, సైబర్ అటాక్స్ గురించి. సైబర్ అటాక్స్ గురించి ఒక ముఖ్యమైన వార్త ఉంది. అది చెప్పకముందు ఈరోజు ఒక మంచి మాట మీకు చెప్దామని నేను తలుస్తున్నా అండి, ఒక షాయరీ రూపంలో. अगर जिंदगी में कभी भी किसी चीज़ का गुरूर आने लगे, अगर जिंदगी में कभी भी किसी चीज़ का गुरूर आने लगे तो कब्रिस्तान के चक्कर लगा लिया करो, वह आपसे भी बेहतर इंसान जमीन के नीचे दफन है। మిత్రులారా, మనం ఎప్పుడు కూడా మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మన గురించి మనం అతిశయపడద్దు. మనకున్న డబ్బు కానీ, అందం అనుకోండి, పర్సనాలిటీ కానీ, మనకి ఏదైనా చూసి మనం అతిశయపడద్దు. మనకి ఇది ఉంది, వాళ్ళకి అది లేదు అని గర్వపడద్దు. ఎందుకంటే ఒకసారి మీరు సమాధి తోటకి వెళ్తే అక్కడ మీకంటే కూడా మంచి మంచి వాళ్ళు సమాధి అయిపోయినారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అని చనిపోయాడు, మళ్ళా రోసయ్య చనిపోయాడు సీఎం, మంచి మంచి బాలీవుడ్ లీడర్స్, ప్రపంచాన్ని ఏలిన నాయకులు, నిజాం చనిపోయాడు, హైదరాబాద్ రూలర్. చావు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా అతిశయపడద్దు, గర్వపడద్దు. మనం ఎప్పుడు మనము ఒక వాక్యం ఉంది, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు. అంటే మనం ఎప్పుడు కూడా మనం ఎంతో మనం తగ్గించుకొని గ్రౌండ్ టు ఎర్త్ ఉంటేనే మనం పైకి లేస్తాం, మనం హెచ్చింపబడతాం. అది పవన్ కళ్యాణ్ చెప్పిన మాట కూడా అదే. ముఖ్యంగా మా ప్రజల ఇప్పుడు మనం వార్తకి వెళ్తే మెయిన్ వార్త సైబర్ అటాక్స్. ప్రపంచవ్యాప్తంగా 48 లక్షల వరకు చేరుకున్న సైబర్ సెక్యూరిటీ ఉద్యోగ ఖాళీలు. నిపుణులకు ఉన్న డిమాండ్ సప్లై మధ్య నానాటికి పెరుగుతున్న వ్యత్యాసం. భారత సంస్థలపై వారానికి సగటున 3233 సైబర్ దాడులు. దాడుల కోసం ఎక్కువగా కృత్రిమ మేధ సాంకేతికత వాడుతున్న హ్యాకర్లు. చెక్ పాయింట్ థ్రెట్ ఇంటెలిజెన్స్ నివేదిక వెల్లడి. చెక్ పాయింట్ థ్రెట్ ఇంటెలిజెన్స్ నివేదిక వెల్లడి అనమాట. పిల్లారా, ఇక్కడ ఏం జరుగుతుంది చూసి మీరు గమనించిర్రా? వీటికి ముప్పు ఎక్కువ. సైబర్ అటాక్స్ గురించి చెప్తున్నారు అనమాట. సైబర్ అటాక్స్ అంటే మనకు తెలిసింది అన్ని. మళ్ళీ చెప్తున్నా, చాలా మందికి ఇంకా మన ప్రేక్షకులు చాలా మంది కూడా బాగా ఫోన్ నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ లేని చాలా మంది ఉన్నారు ఇంకా లోకంలో. ఇప్పుడు మనం అందరూ ఆండ్రాయిడ్ స్టేజ్, ఐఫోన్ స్టేజ్ వచ్చినా కూడా చాలా మంది ఇంకా వాళ్ళు చిన్న ఫోన్లు వాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు లోకంలో. అయితే మీరు ఎప్పుడైనా కానీ మీరు చిన్న ఫోన్ నుంచి పెద్ద ఫోన్ రాగానే ఎప్పుడైనా కానీ మీరు తెలియని లింకులు ప్రెస్ చేయకండి. ఇంకా ఎవరైనా మీకు ఫోన్పే చేయండి డబ్బులు ఇస్తా అంటే వాళ్ళకి ఫోన్పే చేయకండి. ఇంకోటేమో మీకు తెలియని ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి మీ పెన్ డ్రైవ్ పెట్టేసి మీ సమాచారాన్ని అక్కడ మీరు ట్రాన్స్ఫర్ చేయకండి. ఈ మూడిట్లో కూడా మీ సమాచారం దొంగలించబడుతుంది. హ్యాకర్లు ఎక్కడో ఉంటారు, వాళ్ళు దొరకరు. అదే సైబర్ అటాక్స్ అంటే ఎక్కడో ఉండి మీ సమాచారం దొంగలించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది సైబర్ అటాక్స్లో? ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయారు. సైబర్ నేరగాళ్ళని కాపాడే వాళ్ళు తక్కువ ఉన్నారంట. అదే ప్రపంచవ్యాప్తంగా 48 లక్షలకు చేరుకున్న సైబర్ సెక్యూరిటీ ఉద్యోగ ఖాళీలు, అంటే 48 lakhs members కావాలి సైబర్ సెక్యూరిటీ పర్సన్స్. అంతమంది హ్యాకర్లు ఉన్నారు. దానికంటే ఎన్ని రెట్లు హ్యాకర్లు అనుకుంటున్నారు? ఈ హ్యాకింగ్ వల్ల మీరు ఆ మధ్య మీరు గమనించుంటారు, మైక్రోసాఫ్ట్ అనే ఒక సాఫ్ట్వేర్ హ్యాక్ అయిపోయింది. దానివల్ల విమానాశ్రయాల సేవలకు భంగం కలిగింది. మనం ఒక 2-3 రోజుల వరకు విమానాలు నడవలేదు అంటే అర్థం చేసుకోండి. విమానాలు నడవలేదు, సర్వర్లు అన్నీ కూడా వాళ్ళు హ్యాక్ చేసారు సైబర్ నేరగాళ్ళు. మన ఏటీఎమ్స్ కూడా మనకు లైవ్ వస్తలేదు, ఆటో సర్వీస్కి వెళ్ళిపోయినాయి. మనకు రావాల్సిన డబ్బులు కూడా అన్ని సాఫ్ట్వేర్ కదా, మనం ఇచ్చే సాఫ్ట్వేర్తో అక్కడ సర్వర్ నుంచి అప్డేట్ రావాలి. ఆ సర్వర్ని వాళ్ళు హ్యాక్ చేస్తున్నారు ఇన్ఫర్మేషన్, మన సర్వర్ డౌన్ అయిపోతున్నాయి. కాబట్టి ప్రజలారా, తెలియని లింకులు ఓపెన్ చేయకండి. మీ వ్యక్తిగత సమాచారం దొంగలించబడుతుంది. దొంగలించి మీ ఫోటోలు, వీడియోలు, నేమ్స్ అన్నీ దొంగలించేసి మీ ఫోటోల్ని మార్ఫింగ్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. మీరు ఇక్కడే ఉంటారు, ఇప్పుడు ఇక్కడ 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 ఉంటారు, ఇక్కడ మీరు ఇక్కడ లేకుండా ఎక్కడో ఉన్నట్టు, ఎక్కడో ఉన్నట్టు మిమ్మల్ని సృష్టించి, ఏదో చెడు చెడు ప్రదేశంలో ఉన్నట్టు సృష్టించి మీ ఇంటి వాళ్ళకి ఫోటోలు పెట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ఈ ఫోటో ఫస్ట్ నీకు పంపుతారు వాట్సాప్ ద్వారా. ఈ ఫోటో నేను మీకు, మీ మిత్రులకు, మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేస్తాను. షేర్ చేద్దంటే నాకు ఇంత పైసలు ఇవ్వండి అని బ్లాక్మెయిల్ చేసే నేరగాళ్ళు ఉన్నారు. జాగ్రత్త మిత్రులారా, వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఫారెన్ ఉండొచ్చు, ఎక్కడ ఉండొచ్చు. కాబట్టి మీరు మీకు తెలియని లింకులు ఎప్పుడు కూడా వస్తే క్లిక్ చేయకండి. ఎవరైనా తెలియని ఫోన్పే ఎవరైనా స్ట్రేంజర్కి మీకు ముక్కు మొహం వచ్చేసి అన్నా నేను మీకు పైసలు ఇస్తాను నాకు ఫోన్పే చేయమంటే వాళ్ళకి ఫోన్పే చేయకండి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది టెర్రరిస్టులు ఉండొచ్చు, నేరస్తులు ఉండొచ్చు, వాళ్ళ సస్పెక్ట్ అకౌంట్స్లు ఉంటాయి వాళ్ళవి. మీరు వాళ్ళకి ఫోన్పే కన్నా చేసిరనుకో, వాళ్ళది మీరు ఫోన్పే చేసినందుకు మీ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది. మీకు 1,00,000 రూపాయలు ఉన్నా మీకు 1 రూపీ కూడా బయటికి రాదు మీరు వాళ్ళు చేసినందుకు. వీళ్ళు గమనిస్తుంటారు అన్నమాట బ్యాంక్ వాళ్ళందరూ. సస్పెక్ట్ అకౌంట్స్ ఉంటాయి, టెర్రరిస్టులు, నేరగాళ్ళు, సస్పెక్ట్ పర్సన్స్, వీళ్ళందరినీ పోలీసు వాళ్ళు వీళ్ళంతా నిఘా పెట్టారన్నమాట. మీరు వాళ్ళకి వేసిరనుకో కథం, వాళ్ళది ఎట్లా బ్లాక్ అవుతుంది. మీ డబ్బులు మీ 1,00,000 రూపాయలు మీరు బయట తీయాలంటే రావు.
ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. తెలియని లింకులు, తెలియని పర్సన్కి ఫోన్పే చేయడాలు ఆపేయండి. ఇంకోటేమో తెలియని సిస్టమ్స్లో మీ పెన్ డ్రైవ్ పెట్టకండి. ఆ సిస్టంలో వైరస్ ఉంటే మీ లోపలికి వెళ్ళిపోయి మీ సిస్టంలో మీ మళ్ళీ అదే పెన్ డ్రైవ్ తీసుకెళ్ళి మీ సిస్టంలో పెట్టిరనుకో, మొత్తం మీ డేటా అంతా కరెక్ట్ అయిపోతుంది. మీకున్న డేటా అంతా నాశనం అయిపోతుంది. మీ ఫోటోలు రావు, వీడియోలు రావు, ఏమీ రాదు. దయచేసి ప్రజలారా, ఈ సింపుల్ ఈ 3 స్టెప్ పాటించినట్టే మీ జీవితం సులభతరం అవుతుంది. ఇప్పుడు మనకి చూస్తున్నట్టయితే ఇక్కడ ఏముంది, సైబర్ అటాక్స్. ఈ 48 lakhs cyber security persons కావాలంట. మిత్రులారా చూస్తున్నారా, అదే అనమాట. ఇంకా చూసి ఇక్కడ బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసులు, బీమా రంగాలు, రిటైల్, హెల్త్ కేర్, తయారీ రంగాల్లో సైబర్ సెక్యూరిటీ నిపుణులు అవసరం వేగంగా పెరుగుతుందని చెక్ పాయింట్ సంస్థ పేర్కొంది. భారతదేశంలో దాదాపు 10 లక్షల మంది సైబర్ భద్రతా నిపుణులు డిమాండ్ ఉండగా ప్రస్తుతం 5 లక్షల మంది ఉన్నారు. అంటే ఇండియాలో 10 lakhs మంది కావాలంట, కాకపోతే 5 లక్షల మంది ఉన్నారంట. అంటే ఇంకా 5 లక్షల లోటు ఉంది. అందుకే మనకి చూడండి ఇక్కడ రాసుంది, భారత సంస్థలపై వారానికి సగటున 3233 సైబర్ దాడులు. అంటే ఇండియాలో 1 వీక్కి 3233 సైబర్ అటాక్స్ జరుగుతున్నాయి. హ్యాకర్లు వాళ్ళు హ్యాక్ చేస్తూనే ఉంటారు. ఎవరు దొరుకుతుర్రో అలా చేస్తూనే ఉంటారు హ్యాకింగ్. మనం ఏం చేయాలా, మనం కాపాడుకోవడానికి నేను చెప్పిన ఈ 3 పాయింట్ చేయాలా. ఏ తెలియంది మనము లింక్ ఓపెన్ చేయొద్దు. ఎవరికి మనకు పరిచయం లేని వ్యక్తిని మనం మాట్లాడొద్దు. మనము వాళ్ళకి ఇది చేయొద్దు, పైసలు పంపొద్దు. ఈ ఫోన్ పెన్ డ్రైవ్ కూడా జాగ్రత్త వాడుకోవాలి. మిత్రులారా, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ వాల్యుబుల్ సజెషన్ ఏమైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. Thank you. Cameraman శ్రీధర్తో video Sandeep, 99 TV news, Hyderabad.